హాయ్ ఆల్, మీలో ఎంతమందికి అలసంద vadalu అంటే ఇష్టం అండి? చాలామంది మినపప్పుతో చేసుకుంటూ ఉంటారు, కానీ మా ఇంట్లో అవి చాలా రేర్ అనమాట. మేము ఎప్పుడు చేసుకున్నా కూడా అలసంద వడలే చేసుకుంటాము. మెయిన్గా ఇవి వచ్చేసి మా హస్బెండ్కి చాలా ఇష్టము. నాకు సిటీలో వీటిని చేయాలి అంటే కొద్దిగా కష్టం అవుతుంది, ఎందుకంటే అక్కడ రోళ్ళు, రోకళ్ళు, రుబ్బు రోళ్ళు ఉండవు కదా. సో ఇక్కడైతే మనకు పల్లెల్లో మామూలుగా ఇవి మిక్సీకి వేయడం కంటే కూడా రోట్లో రుబ్బి చేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. అందువల్ల ఎప్పుడు పల్లెకు వచ్చినా కూడా మా అత్త అదే పనిగా చేస్తుంది, ఎందుకంటే మా హస్బెండ్ చాలా బాగా తింటారని. సో అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళం. ఖచ్చితంగా ఇంకా సంక్రాంతి వస్తుందంటే వదిలిపెడతామా? సో మండే రోజు ఫెస్టివల్ వచ్చింది కదా, ఆ రోజు నాన్ వెజ్ తినము అని చెప్పేసి బుధవారం వచ్చేసి vadalu చేసుకొని వీటిలోకి వేడివేడిగా చికెన్ పులుసు, మటన్ పులుసు వేసుకొని హ్యాపీగా తిన్నామన్నమాట. మీరు కూడా వీటిని ఒకసారి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా.